Praise Lord. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. కీర్తనల గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మనకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మనము ప్రతి విషయంలో సంపూర్ణంగా ఉండునట్లు మనలో నీతి ఫలములు వృద్ధి పొందించును. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మనకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మనము ప్రతి విషయంలో సంపూర్ణంగా ఉండునట్లు మనలో నీతి ఫలములు వృద్ధి పొందించును. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కాబట్టి యెహోవా అనుగ్రహించు దానికోసం ఎదురు చూడాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ, దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.